దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. బాగున్నారా ప్రియ దేవుని బిడ్డలారా? మా అనుదిన ప్రార్థనా కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఆత్మీయంగా బలపడుతున్నటువంటి దేవుని పిల్లలైన మీ అందరికి కూడా ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియచేస్తూ ఉన్నాం. మరి గతించినటువంటి దినాలన్నీ కూడా దేవుడు తన కృపారెక్కల కింద మనల్ని భద్రపరుస్తూ ఉన్నారు. ఎందుకయ్యా అంటే మనం ఇంకనూ పరిశుద్ధులుగా ఉండాలని, మనం ఇంకనూ మరి పరిశుద్ధాత్మను కలిగి జీవించాలని ఆయన ఆశ, ఆయన కోరిక అయినది కనుక ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని మాటలను మరి పరిశుద్ధ గ్రంథంలో నుంచి చదువుకుందాం. లూకాసువార్త పదహారో అధ్యాయం, లూకాసువార్త పదహారో అధ్యాయం ఇరవై ఐదవ వచనం. అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవితకాలం అంతయు నీకు ఇష్టమైనట్టు సుఖం అనుభవించితివి, అలాగుననే లాజరు కష్టము అనుభవించునని జ్ఞాపకం చేసుకొనుము. ఇప్పుడైతే వారు వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవు యాతన పడుచున్నావు. ఇద్దరు వ్యక్తుల గురించి మాట్లాడడం జరుగుతుంది. ఒక ఆయన ధనవంతుడు, ఒక ఆయన పేద లాజరు. వారిద్దరూ మరణించినటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. ఒక ఆయన యాతన పడే స్థలంలో ఉన్నాడు, ఒక ఆయన అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడు. మంచిదే, కానీ ఆయన అబ్రహాము రొమ్మున ఆనుకోవటానికి కారణం ఏంటి? ఈయనేమో యాతన పడే స్థలంలో ఉండటానికి కారణం ఏంటి అని ఆలోచన చేస్తే ఆయనే చెప్తున్నాడు, అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవిత కాలమందు నీకిష్టమైనట్టు సుఖము అనుభవించితివి. ఎవరికి ఇష్టమైనట్టు? నీకిష్టమైనట్టు సుఖము అనుభవించుతు. ఈ దినాల్లో చాలామంది యేసు ప్రభు వారిని నమ్ముకున్నాము, మందిరానికి వెళుతున్నాం అంటున్నారు, కానీ వారికి ఇష్టమైన సుఖాన్ని మాత్రం వదలట్లేదు. వారికి ఇష్టమైనటువంటి సుఖ జీవితాన్ని మాత్రం విడిచిపెట్టట్లేదు. యేసు ప్రభువుని నమ్ముకుంటే చాలామంది సుఖం వస్తుంది అనుకుంటున్నారు. ఇది ఇరుకు మార్గం అండి, విశాల మార్గం కాదు. విశాలంగా వెళ్ళేవాడికి సుఖం, ఇది ఇరుకైన మార్గం. మనకి సుఖం నెమ్మది ఎక్కడంటే పరలోకంలో. భూలోకంలో ఏంటంటే శత్రువుని ఎప్పటికప్పుడు మనం జయించాలి. శత్రు మన మీద ఎప్పుడు దాడి చేస్తాడు. ఎందుకంటే మీరు పరిశుద్ధులుగా ఉండకూడదు, నీతిమంతులుగా ఉండకూడదని ఏదో ఒక దాడి చేస్తాడు. కనుక ఈ ఉదయాన్నే మీరు దీన్ని అర్థం చేసుకుని, అతను నీ జీవితకాలమందు నీకు ఇష్టమైనట్టు సుఖము అనుభవించుతుంది, అలాగుననే లాజరు కష్టము అనుభవించినని జ్ఞాపకం చేసుకొనుము. కష్టపడ్డాడు, కష్టపడటం, పాపాన్ని జయించడానికి, పాపం వైపు చూడకుండా ఉండటానికి కష్టపడ్డాడు. తన శరీరాన్ని అణుచుకున్నాడు, శరీరాన్ని నలగొట్టుకున్నాడు. వాడు అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడు. శరీరాన్ని సుఖానికి అప్పచెప్పిన వాడేమో యాతన పడే స్థలానికి వెళ్ళాడు. ఈరోజు నీ శరీరాన్ని సుఖానికి అప్పచెప్పావా? తాగుడికి, తిరుగుడికి, అమ్మాయిలకి, జోదములకు అక్కడ యాతన పడతావా? ఇక్కడ వాటన్నిటిని నలగొట్టావా? అక్కడ సుఖపడతావు. కనుక ప్రార్థన చేసుకో, అర్థం చేసుకో. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఈ ఉదయం మాతో మీరు మాట్లాడిన విధానం బట్టి స్తోత్రాలు. మేము లాజరు వలె ఉండటానికి దేవా, మా జీవితంలో ఉన్న సుఖానుభవాన్ని, జీవితాన్ని మార్చిపోయి కష్టపడుతూ పాపాన్ని జయించడానికి సహాయం చేయండి. కుటుంబాల బిడ్డలు దీవించండి. స్కూల్కి, హాస్పిటల్లో ఉన్న వారికి, ప్రయాణమవుతున్న కాలేజీ పిల్లలకి, సమస్తానికి తోడుగునండి. అయ్యా, జరుగుతున్న శుభకార్యాలు, జరుగుతున్నటువంటి ప్రార్థనలు జయకరంగా జరిగించి మీరు మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you.